ఆ 15,000 ఫస్ట్ ఇయర్. ఆ తర్వాత ఇదేదో టైట్గా ఉందిరా బాబు అని చెప్పి 2,000కి చిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి ఈ మాలోకం చెప్పిన దానికి కంపారిజన్ చెప్తుంది ఏంటి, అమ్మ ఒడి ఒకే ఒక పిల్ల కానీ పిల్లోడికి కానీ 15,000 ఇస్తాడు. మినిమం ఇద్దరు పిల్లలు అందరికీ ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి కూడా ఉన్నారు, ఇంకా బాబు గారికి ఒకడు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. జనరల్గా యావరేజ్ ఇద్దరు ఉంటున్నారు. సో అమ్మ ఒడికి ఏదో మారుస్తాం కదా మేము, ఏంటి కొత్త డేట్లు, అమ్మకి వందనం, తల్లికి వందనం, అమ్మకి వందనం, అమ్మకి వందనం. అది మా ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, నలుగురు ఉన్నా కూడా ఇచ్చేస్తారు 60,000. సో మనుషున్న జగన్ ఇచ్చేది 15,000, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది నలుగురు పిల్లల కంటే 60,000, ఇద్దరిని ఎవడైనా కంటాడు కాబట్టి 30,000. అంటే జగన్ కన్నా చంద్రబాబు గారు ఇచ్చేది రెట్టింపు అమ్మఒడి. ఇక ఈ వృద్ధాప్య పెన్షన్ మనుషున్న జగన్ ఇచ్చేది 28లో 29లో. చంద్రబాబు నాయుడు గారు ఈ ఏప్రిల్ నుంచే, రేపు జూన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏప్రిల్ మే ఆ జూన్ది కూడా కలిపి జూన్ నెలలో ఇవ్వబోయేదానికి, సారీ జూలైలో ఇస్తారు, జూన్ 5 తర్వాత కదా ప్రమాణ స్వీకారం. సో ఏప్రిల్ మే జూన్ ఈ మూడు కలిపి జూలైలో ఇవ్వాల్సిన 4,000తో ఈ మూడు కలిపి 7,000 జూలై మాసంలో ప్రతి వృద్ధురాలకి వృద్ధులకి వస్తుంది. అదే జూలైలో మనుషున్న జగన్ ఇచ్చేది 3,000. సో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది 7,000. అది తేడా. ఇక పాత స్కీములుగా ఉన్న అంటే 4 ఏళ్ళు ఎత్తేసి అంబేద్కర్ విద్యాదీవెన్ని జగనన్న విద్యాదీవెన చేశాడు. సరే, పాత స్కీములకి జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యాదీవెన ఇవన్నీ యాజ్ it ఈస్గా ఇదివరకు ఉన్నట్టే ఆ సాక్షులు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటూ 4 విడతలుగా ఒక విడత ఎగ్గొట్టుకుంటూ తనకు తాను చిడతలు కొట్టుకుంటూ పొగుడుకుంటూ ముందుకెళ్తాడు. సేమ్ అదే, అక్కడేమి తేడా లేదు.
అన్ని స్కీములు, ఆటో జగనన్న ఆటో రిక్షా పథకం ఏదో ఉంది కదా, ఏదో పేరెడతాడు. సో జగనన్న ఆటోకి ఇచ్చేది 5 సంవత్సరాల పాటు 5 పదులు 50,000 ఇచ్చారట. ఇప్పుడు దాన్ని 1,00,000 రూపాయలు ఈ 5 ఏళ్ళలో ఇంకో 50,000 ఇచ్చి ఈ 10 ఏళ్లలో నా ఆటో అన్నకి 1,00,000 రూపాయల వరకు లబ్ధి చేకూరుస్తానని చెప్పాడు. అలాగే ఆయన అక్క చెల్లెమ్మలకు, అంటే ఇద్దరు చెల్లెమ్మల్ని రోడ్డును పడేశాడు. తల్లినేమో ఆవిడ ప్రాణభయంతో ఫారెన్ పోయింది అమెరికా, ఈ బళ్ళు నాకెందుకు రా బాబు అని. సో తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి జగన్ ఇప్పుడు ఇచ్చిన ఆఫరు చేయి పట్టుకుని నడిపించాలట. సో గతంలో ఏదైతే చేయూతగా 75,000 రూపాయలు ఇచ్చారో ఈ అది 1,50,000 అవుతుందట. ఎలా? ఇంకో 75,000 ఇచ్చి ఆ 75 ఇది కలుపుతా అంట, కలిపితే 1,50,000 ఇస్తా అంట. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అన్ని స్కీములు కూడా కంటిన్యూ అవుతూ కేంద్ర ప్రభుత్వ స్కీములు అన్నీ ఎత్తేసాడు జగన్. ఆ మార్జిన్ మనీ పే చేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా కంటిన్యూ చేస్తూ అభివృద్ధి ఎజెండాగా వెళ్తూ ఈ సంక్షేమాన్ని ఎటువంటి ఆర్థిక సంక్షోభం లేకుండా గాడిలో పెట్టే దిశగా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ప్లాన్ చేశారు. ఇక పోలవరం గురించి కూడా చెప్పాడు. గతంలో ఏదో తొల్ల కుట్టేసుకుని అప్పుడు మంత్రి గారు యాదవ్ గారు 21లో